Nellore నగరంలోని స్థానిక గిరిజన భవన్ నందు ఆంధ్రప్రదేశ్ యానాది సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఎస్టీ వర్గీకరణపై రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్లోని యానాదులకు జరుగుతున్న అన్యాయాలపై రాజకీయంగా 2 పార్లమెంట్ స్థానాలు, 9 అసెంబ్లీ స్థానాలు కేటాయించవలసి ఉండగా కేవలం 7 స్థానాలకే పరిమితం చేయడం, సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి ఎస్టీ వర్గీకరణ అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి అందజేయనున్నట్లుగా తెలియజేశారు. మైదాన ప్రాంతాల్లోని గిరిజనులకు సదుపాయాల కల్పనతో తోడ్పాటు అందించాలని, గిరిజనుల సమస్యలైన ఆధార్ కార్డులు మంజూరు, నివాస స్థలాలు, ఉద్యోగ ఉపాధి కల్పనలు జరిగేటట్లు చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి తీర్మానం ద్వారా తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో Bapatla Venkatapathi, KC Penchalaiah, Puli Chenchaiah, BL Sekhar, Sudheer, Y Murali, CH Seenaiah, Ramesh, Chevuru Padma, Jayalakshmi, Anuradha, Kalavathi, రాష్ట్రంలోని యానాది కులాలకు సంబంధించిన వివిధ సంఘాల కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వెంకటపతి, యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ఈరోజు nellore గిరిజన భవనంలో ఆంధ్రప్రదేశ్ యానాది కుల సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీలో భాగంగా ఎస్టీ వర్గీకరణ పైన ఈరోజు సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలలో ఉన్నటువంటి అన్ని యానాది సంఘాల ప్రతినిధులు, మరి ఉద్యోగస్తులు, మేధావులు, చదువుకున్నవారు, విద్యావేత్తలు, మరి మహిళలు అధిక సంఖ్యలో ఈరోజు పాల్గొనటం చాలా సుపరిణామం. మరి ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అందరికి కూడా మరి నా జాతి మిత్రులందరికీ, మేధావులు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఎస్టీ వర్గీకరణ పైన సమావేశం జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో చాలామంది యానాది వక్తలు మాట్లాడటం, వర్గీకరణ పైన మనం ఎలా ముందుకెళ్తే మనకి న్యాయం జరుగుతుంది, వర్గీకరణ పైన మనకి లాభం ఏంటి, వర్గీకరణ చేస్తే మన జాతి ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నటువంటి అంశాలపైన కూడా ఈరోజు మాట్లాడటం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మరి ప్రభుత్వాలకి మేము అల్టిమేట్ చేస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు న్యాయస్థానం ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ పైన రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ చేయొచ్చు అని చెప్పినటువంటి తలపెట్టిన సందర్భంలో రాష్ట్రంలో ఉన్నటువంటి 10 లక్షల మంది యానాదులు యొక్క కళ్ళల్లో ఆనందోత్సవాల్ని చూడటం జరిగింది. చాలా వాస్తవంగా ఆనందించాల్సిన విషయం. అయితే ఈరోజు రాష్ట్రంలో మరి ఏజెన్సీ మరి మైదాన ప్రాంతాన్ని బేరేజ్ చేసుకుంటే ఏజెన్సీ ప్రాంతంలో దశాబ్దాలుగా మరి 7 శాసనసభ స్థానాలు, ఒక పార్లమెంట్ స్థానం, ఒక ఎస్టీ కమిషన్, ట్రైకార్ చైర్మన్, నామినేటెడ్ పదవులన్నీ కూడా ఏజెన్సీ ప్రాంతానికి కట్టబెట్టడం, మరి మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే గిరిజన జాతులు ఉన్నాయో ఈ రాష్ట్రంలో 34 గిరిజన జాతులు ఉండగా 27 లక్షల మంది గిరిజన జనాభా ఉన్నప్పటికీ అందులో అత్యధిక శాతం మైదాన ప్రాంతంలో 10 లక్షల పైచిలుకు యానాదులు అతి దౌర్భాగ్యంగా తినటానికి తిండి, ఉండటానికి నివాస స్థలం, బ్రతకడానికి భూమి, జీవించడానికి ఉపాధి, రాజకీయ ప్రాతినిధ్యం లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు యానాదులు కొట్టుమిట్టాడుతూ ఉన్నారంటే మరి పాలకపక్ష ప్రతిపక్ష పార్టీలు మరి ఇంతవరకు యానాదుల పైన దృష్టి సారించకపోవడం అన్యాయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం. ఏదైతే ఎస్టీ వర్గీకరణ పైన తిరుపతిలో సమావేశం, రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాం. ఈరోజు nellore గిరిజన భవనంలో కూడా తదుపరి రెండవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మరి ఈరోజు ఇక్కడ ఈ భవనంలో ఏదైతే ఎస్టీ వర్గీకరణ పైన ఆంధ్రప్రదేశ్ యానాది కుల సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీలో ఈరోజు దశ దిశ నిర్దేశం చేయబోతా ఉన్నాం. ఎందుకంటే దశాబ్దాలుగా యానాదులు అనేక రకాలుగా పీడనకు గురై దౌర్భాగ్య పరిస్థితిలో మరి కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి. ఇలాంటి తరుణంలో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్టీ వర్గీకరణ పైన ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేసినప్పుడు మేము కూడా దాన్ని సుమోటోగా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా కమిటీలు ఏర్పాటు చేసి ఏదైతే యానాది కుల సంఘాల ఐక్య కార్యాచరణలో భాగంగా ప్రతి జిల్లాలో మరి రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసి యానాదులను సమాయత్తం చేసి ప్రతి యానాది వాగిట ముందటికి ఎస్టీ వర్గీకరణ నినాదాన్ని ముందుకు తీసుకెళ్ళి ఏదైతే ఎస్టీ వర్గీకరణ జరిగేంత వరకు యానాదులకి న్యాయం జరిగే విధంగా పోరాటం చేస్తామని చెప్పి దీనికి రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వాలు, గిరిజన సంక్షేమ శాఖలు, అదేవిధంగా రాజకీయ పార్టీ, ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా సహకరించి ఎస్టీ వర్గీకరణ పైన యానాదులకి సంసిద్ధమైనటువంటి న్యాయం చేకూర్చాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సరస్వతమ్మ, నేను విశ్రాంత ఆర్డీఓ. అందరికీ తెలుసు, ఇటీవల సుప్రీంకోర్టు ఎస్సీలతో పాటు ఎస్టీ వర్గీకరణ కూడా జరగాలి, ఆ ఎస్టీ వర్గీకరణ జరిగే అధికారము నేను రాష్ట్రాలకే ఇస్తున్నాను అని సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి ఇంతకాలము మా మనసులో ఉండింది, ఎస్టీలకు కూడా వర్గీకరణ జరిగితే బాగుండు కదా అని మేము మనసులో అనుకుంటుండే సమయంలో ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వల్ల ఎస్సీలతో పాటు ఎస్టీలు కూడా వర్గీకరణ జరిగితే బాగుంటుంది అని మేము అనుకున్నాము. ఆగస్టు 25వ తేదీ తిరుపతిలో సమావేశం పెట్టాము.
ఆ సమావేశం తర్వాత మేము ఒక విజయవాడలో కూడా ఒక మీటింగ్ పెట్టి ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, తర్వాత నారా లోకేష్ బాబు గారిని కలవాలని ఎంతో ప్రయత్నం చేశాము. కానీ ప్రకృతి మాకు సహకరించలేదు. వరదల వల్ల మేము పోయి మీటింగ్ పెట్టలేకపోయినాము. ఈ వరదలు బీభత్సము తగ్గే లోపల ఒకసారి nellore లో మీటింగ్ పెడతామని ఈవేళ ఇక్కడికి వచ్చి మీటింగ్ పెట్టుకున్నాము. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశము వర్గీకరణ. వర్గీకరణ చేస్తే ఎవరికి మంచి, ఎవరికి చెడు, అవి వర్గీకరణ వలన ముఖ్యమైన మా యానాదులకు ఏమైనా న్యాయం జరుగుతుందా జరగదా అనేది మా మధ్య జరుగుతుంటే మీమాంస. కాబట్టి ఇవాళ అందరము మాట్లాడుకుంటాము. ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పమన్నాము. ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పిన తర్వాత ఎవరు చెప్పిన అభిప్రాయం ఎట్లా ఉంది, అది ఉపయోగమా కాదా, వర్గీకరణ వల్ల యానాదులకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది ఇవాళ మేము తేల్చుకోబోతున్నాము. కాబట్టి ఈ సమావేశం జరుపుకుంటున్నాము. జై హింద్.
మోటూరు శ్రీనివాసులు, పద్మభూషణ్ శ్రీ వెన్నెలగంటి రాఘవయ్య మెమోరియల్ ఆంధ్ర రాష్ట్ర గిరిజన సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది ఎస్సీ వర్గీకరణ మీద, చాలా సంతోషం. అదేవిధంగా ఇప్పుడు ఎస్సీలు వర్గీకరణ చేస్తున్నారు కాబట్టి ఎస్టీలను కూడా వర్గీకరణ చేయాలి అనే నినాదంతో మనం ముందుకెళ్తున్నాం. వర్గీకరణ చాలా మంచిదే. అయితే చట్టాలు వేరు, దాన్ని ఇంప్లిమేషన్కి వచ్చేటప్పటికి కొన్ని ఎన్నో అవరోధాలు. ఎందుకంటే మొన్న ఎస్సీలు ఇంకో వర్గం తయారైంది, వర్గీకరణ చేయొద్దు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన, వర్గీకరణ చేయాలా వద్దా అనేది వాళ్ళ ఆలోచన. ఎందుకంటే ఎస్సీ జనాభా ఎక్కువ ఉంది, అంటే ఎస్సీ జనాభా అంటే మాలా మాదిగా ఉంది కదా, ఆ మాదిగ సోదరులు తక్కువ ఉన్నారు జనాభా, మాల సోదరులు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేశారు. అదేవిధంగా మన ఎస్టీల్లో ముఖ్యంగా ఈ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి కులాలు యానాదులు, ఎరుకల, లంబాడి, సుగాలి, నక్కల, చెంచులు, ఈ జాతులు ఉన్నారు. చాలా అధిక సంఖ్యలో మనం ఉన్నాం. కానీ ఇప్పుడు రిజర్వేషన్ పాలసీ అనేటప్పటికీ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ వాళ్ళకి కనిపించేది ఏజెన్సీ ఏరియా, ప్లెయిన్ ఏరియా వాళ్ళకి కనిపించదు. ఎవరు వెళ్ళినా ఏజెన్సీ ఏరియాకి వెళ్తారు. నిన్న ఒక మిత్రుడు బంజారా వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ రాశారు నేషనల్ ఎస్టీ కమిషన్ మెంబర్కి. అందులో అత్యధికంగా పర్సంటేజీ ఎస్టీలు విశాఖపట్నం.
శ్రీరాములు, నేను విశ్రాంత ఐఆర్టీఎస్ అధికారిని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యానాది గిరిజన సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు, nellore జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ ప్రస్తుత కమిటీ సభ్యుడిని.
ఈరోజు ఇక్కడ గిరిజన భవన్లో, nellore గిరిజన భవన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యానాది సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో పాల్గొనడానికి వచ్చి మీ ముందు కొన్ని విషయాలు ఉంచుతారు. మనకి స్వతంత్రం వచ్చి 70 ఏళ్ళు గడిచింది. ఈ 70 ఏళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పదవులు అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇటువంటి రాజకీయ పదవులన్నీ రాష్ట్రంలో ఏజెన్సీ ఏరియాగా గుర్తింపబడ్డ 4 జిల్లాల్లో మాత్రమే ఇస్తున్నారు. మిగతా చోట్ల గిరిజనులు ఉన్నా కూడా వాళ్ళని రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కానీ, యంత్రాంగం కానీ, రాజకీయ పార్టీ కానీ ఏనాడు గుర్తించిన పాపాన పోలేదు. 37 లక్షల మంది గిరిజనులు 34 జాతుల్లో కలిసి ఉంటే కేవలం 12 లక్షల మంది గిరిజనులు మాత్రం ఏజెన్సీ ఏరియా ఉన్నారు. మిగతా 25 లక్షల మంది గిరిజనులు మైదాన ప్రాంతంలో ఉన్నారు. మైదాన ప్రాంతంలో ఉన్న వాళ్ళలో యానాదులు, ఎరుకల, లంబాడి, కొద్ది మొత్తంలో చెంచులు మరియు ఈ మధ్య నక్కల వాళ్ళు చేరారు. అయితే ఈ ప్రాంతంలో ఉన్న గిరిజనులు 25 లక్షల మంది అంటే మూడింట రెండు వంతుల మంది గిరిజనులకి ఎలాంటి రాజకీయ ప్రాతినిధ్యము లేదు. 70 ఏళ్ళ నుంచి మనం నిద్రపోతున్నాం. మైదాన ప్రాంత గిరిజనులు 70 ఏళ్ళ నుంచి మనం నిద్రపోతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో మిగతా